కొంతమంది సమయము సందర్భం లేకుండా నీతో మాట్లాడవచ్చు, నీ హృదయాన్ని గాయపరచవచ్చు. ఎలా అంటే, అసలే నువ్వు బాధతో ఉన్నావు, నీ మనస్సు బాధలో ఉంది, మనస్సు బాధ బాధపడుతూ ఉంది. మనస్సు బాధపడుతున్న సమయంలో ఎవరో ఒకరు వచ్చి నిన్ను ఇంకా ఎక్కువ బాధించే మాటలు మాట్లాడవచ్చు. ఎందుకంటే నీ మనస్సు బాధపడుతున్న సంగతి వారికి తెలియనే తెలియదు. మనుష్యుడు పైరూపాన్ని చూసి అంచనా వేస్తాడు, కానీ దేవుడు పైరూపాన్ని ఎన్నడూ చూడనే చూడడు, ఆయన అంతరంగాన్ని చూస్తాడు. గనుకనే ఈ రోజు ఏ మాట నీతో మాట్లాడాలి, ఏ క్షణంలో నిన్ను ఏ విధంగా ఆదరించాలో ఆదరించగల ఆదరించవలసిన మాటతో మాట్లాడతాడు. ఆయన నిన్ను అర్థం చేసుకునేవాడు గనక, నీ హృదయం తెలిసిన వాడు గనక, నీ భారములు తెలిసిన వాడు గనక. గనుక నా ప్రేమన సహోదరులారా, మనకు అనేకమైన భయములు కలిగినప్పుడు మనము మోకరించాలి, ఆయన్ని వెతకాలి, ఆయన్ని అడగాలి, అయ్యా నాకు కలిగిన భయములు అనేకములు, వాటన్నిటి నుంచి నన్ను తప్పించు.